హాయ్ అండి, welcome to swayampakam. ఈరోజు రెసిపీ వచ్చేసి పుట్టగొడుగులతో biryani అండి. ఎక్కువ మసాలాలు లేకుండా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. స్టవ్ మీద ఒక కడాయిని పెట్టుకోవాలండి. కడాయిలో ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వీటెక్కినాక ఒక 4-5 పచ్చిమిర్చీలు వేయించుకోవాలండి. ఇలా కలర్ చేంజ్ అయినాక ఒక గుప్పెడు పుదీనా, ఒక గుప్పెడు కొత్తిమీర, 2 రెమ్మల కరివేపాకు వేయించుకొని కలర్ చేంజ్ అయినంత వరకు వేయించుకోవాలండి. ఈ విధంగా కలర్ చేంజ్ అయినాక ఒక కప్పు పాలకూర బాగా క్లీన్ చేసుకునేది తీసుకొని వేసుకోవాలండి. ఈ పాలకూర అంతా దగ్గర పడినంత వరకు వేయించుకోవాలి. ఈ విధంగా దగ్గర పడినాక స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లార్చుకోవాలి. ఇలా చల్లార్చుకునే ఆకుకూరని ఒక మిక్సీ జార్లో వేసుకొని మెత్తటి పేస్ట్లాగా చేసుకోవాలండి. వాటర్ ఏమీ వేయకూడదు, అవసరమైతే 2-3 స్పూన్లు వేయాలండి వాటర్ అంతేనే. ఇప్పుడు స్టవ్ మీద ఒక కుక్కర్ పెట్టుకోవాలండి. కుక్కర్లో 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వీట ఎక్కినాక ఒక టేబుల్ స్పూన్ సోంపు, ఒక అనాస పువ్వు, 2 biryani ఆకులు, అర టీ స్పూన్ కసూరి మేతి వేసుకోవాలండి. వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ మసాలాలన్నీ బాగా మిక్స్ చేసుకున్నాక ఒక పెద్ద సైజు ఆనియన్ ఇలా చీలికలుగా కట్ చేసుకొని వేసుకోవాలండి. ఈ ఆనియన్ కలర్ చేంజ్ అయినంత వరకు వేయించుకోవాలి. ఈ కలర్ చేంజ్ అయినాక ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయిన దాకా వేయించుకోవాలి. పచ్చివాసన పోయిన దాకా వేయించుకున్న తర్వాత ఇప్పుడు పెద్ద సైజు ఒక బాగా పండిన టమాటాని ఇలాగ ముక్కలుగా కట్ చేసుకొని మెత్తపడిన వరకు వేయించుకోవాలండి. టమాటా మగ్గినాక ఒక క్యాప్సికమ్ ఒక సగం ముక్కని ఇలా క్యూబ్స్లా కట్ చేసుకొని వేసుకోవాలండి. అలాగే పావు కప్పు పచ్చి బఠానీ వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోవాలండి. ఇప్పుడు గ్రీన్ పేస్ట్ని కూడా వేసుకోవాలండి. ఈ గ్రీన్ పేస్ట్ అంతా మసాలా బాగా పట్టేటట్టు ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు రుచికి తగినంత ఉప్పు వేసుకొని బాగా ఒకసారి కలయబెట్టుకోవాలండి. ఇప్పుడు biryani మసాలా 2 టేబుల్ స్పూన్లు వేసుకోవాలండి. ఈ biryani మసాలా అంతా మిక్స్ చేసుకొని ఆయిల్ పైకి తేలినంత వరకు వేయించుకోవాలి ఈ మసాలా పేస్ట్ అంతటిని.
ఇదిగోండి, ఈ విధంగా ఆయిల్ పైకి తేలింది కదండి. ఇప్పుడు నేను ఒక గ్లాస్ biryani రైస్ తీసుకున్నానండి. 1కి 2 నీళ్ళు వేసుకోవాలి. నేను 2 గ్లాసులు నీళ్ళు వేసుకుంటున్నానండి. నీళ్ళు వేసుకున్నాక ఇప్పుడు పుట్టగొడుగుల్ని వేసుకోవాలండి వాటర్లోనే. ఇదిగోండి, ఈ మష్రూమ్స్ని ఇలా బాగా క్లీన్ చేసుకొని ఒక మష్రూమ్ని 4 ముక్కలుగా కట్ చేసుకున్నానండి. ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు వాటర్ తెరులుతున్నప్పుడు రైస్ని వేసుకోవాలండి. నేను ఈ రైస్ని ఒక 30 మినిట్స్ పాటు నానబెట్టుకున్నానండి. నానబెట్టుకున్న వడబోసిన రైస్ అండి. వడబోసుకునే తర్వాత ఇలా వేసుకోవాలండి. రైస్ ఇలా వేసినాక అంతటి బాగా ఉప్పు ఎప్పుడే టేస్ట్ చూసుకోవాలండి, సరిపోతే వేసుకోవాలి. వేసుకొని రైస్ అంతా బాగా మిక్స్ చేసినాక లిడ్ పెట్టి ఒక హై ఫ్లేమ్లో ఒక 2 విజిల్లు వస్తే చాలండి, ఆఫ్ చేసుకోవాలి. 2 విజిల్లు వచ్చినాక ఇప్పుడు కుక్కర్ ఓపెన్ చేసి చూద్దామండి. ప్రెషర్ పోయాక చూడండి, విడివిడిగా బాగా వచ్చింది biryani, mushroom biryani. ఈ విధంగా మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో నా కామెంట్లో తెలియజేయండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.